Hi, welcome to Kiran TV. ఇవాళ ఒక పొలిటికల్ ఎక్స్పర్ట్ని మీకు పరిచయం చేయబోతున్నా. దాదాపుగా 50 ఏళ్ల పాటు పాలిటిక్స్లో వివిధ కోణాల్లో ఆయన అధ్యయనం చేశారు. రీసెర్చర్గా, సర్వేలు చేయడం కావచ్చు, రకరకాల పార్ట్స్లో ఆయన భాగమయ్యారు. సో ప్రొఫెసర్గా ఉంటూనే ఇవన్నీ కూడా పాలిటిక్స్ని నిశితంగా దాదాపు 50 ఏళ్ల పైనుంచి పరిశీలిస్తూ ఉన్నారు. సో సోషల్ మాధ్యమాల్లో కూడా సార్ విశ్లేషణలు చాలా పాపులర్ అని మనం చెప్పుకోవాలి. ఆయనే ప్రొఫెసర్ డిఆర్ సుబ్రహ్మణ్యం గారు. ప్రస్తుతం నాతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్. సుబ్రహ్మణ్యం గారు రాజకీయ విశ్లేషకులుగా అలాగే ప్రొఫెసర్గా అనేక మందికి సుపరిచితులు. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఆయన ప్రొఫెసర్గా ఇవాళ ఉన్న అనేక మంది రాజకీయ నాయకులకు పాఠాలు చెప్పిన వ్యక్తి కూడా. సో ప్రస్తుతం మన స్టూడియోలో ఇవాళ ఉండటం మన అదృష్టం. సార్, ఇవాళ మీతో నేనేం మాట్లాడాలనుకుంటున్నానంటే భారతీయ జనతా పార్టీ ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా భారతీయ జనతా పార్టీ తిరుగుతూ ఉన్నాయి. దాని చుట్టూ అసలుకు ఉన్నదేమో 1% ఓటింగ్, నోటాతో పోటీ పడుతుంది బీజేపీ. అలాంటి బీజేపీని నేనెప్పుడు నాకు తెలిసి చరిత్రలో 1% ఓటున్న దాన్ని అనేక 40% 50% ఓట్లున్న పార్టీలు ఆ పార్టీ చుట్టూ తిరగడాన్ని నేను ఎప్పుడు చూడలే. ఏంటి సార్ దీనికి రీజను?
ప్రస్తుతం చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీతోటి 2018లో విడిపోయిన తర్వాత చాలా తీవ్రంగా నరేంద్ర మోడీని విమర్శించడం జరిగింది. అయితే ఇప్పుడు ఎందుకు బీజేపీ స్నేహం కోరుకుంటున్నాడు అంటే ఆయనకి ఒక భయం ఏర్పడింది. ఆ భయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎన్నికల్లో ఫేస్ చేయాలి అంటే తన వలన అయ్యే పని కాదు. కేవలం భారతీయ జనతా పార్టీ అండదండలు ఉంటే ఎలక్షన్ కమిషన్ కానీ లేక ఈ సిబిఐ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఇలాంటి విభాగాలన్నీ కూడా అతనిని ఇబ్బంది పెట్టకుండా అతను కాస్త స్వేచ్ఛగా ఎలక్షనీరింగ్ చేసుకోవడానికి అవకాశం కలుగుతుంది అనే ఒక భ్రమలో ఆయన ఉండిపోయారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే భ్రమే అంటారా, వాస్తవం కాదంటారా?
100కి 100 పాళ్ళు భ్రమే. ఎందుకు భ్రమ అంటున్నానంటే 2014లో భారతీయ జనతా పార్టీ దగ్గర కలిసి కంటెస్ట్ చేసినా కూడా జగన్మోహన్ రెడ్డికి తక్కువ వచ్చిన ఓట్లు 5-6 లక్షల ఓట్లు. 2019లో బీజేపీ విడిగా కంటెస్ట్ చేసింది, జగన్మోహన్ రెడ్డి విడిగా కంటెస్ట్ చేశాడు, అయినా కూడా 50% ఓట్లు వచ్చింది. కర్ణాటకలో ఢిల్లీలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో బీజేపీ ఉంది, అయినా కూడా కాంగ్రెస్ గెలిచింది.
అంటే కాంగ్రెస్ని గెలవకుండా నిలవరించలేకపోయింది భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి కూడా. అలాంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ చంద్రబాబు నాయుడిని ఈడీ, ఎలక్షన్ కమిషన్ వీటన్నింటి ద్వారా ఏదో చేస్తుంది అని అనుకోవడం భ్రమకాక ఏమనాలి?
అంటే 2019లో ప్రత్యక్షంగా ఆ పెయిన్ అనుభవించారు కదా. ఆయన కావలసిన అధికారులని జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన అధికారులని వేశారు. సో బయట నుంచి ఇక్కడి నుంచి కేసీఆర్ సహకరించారు, డబ్బు రవాణా చాలా స్మూత్గా జరిగింది. అదే సమయంలో ఈయనకి ఎవరైతే ఫండింగ్ చేస్తారో సీఎం రమేష్ కావచ్చు, గృహ నిర్బంధం చేసిన పరిస్థితి చూసాం కదా సార్ మనం. కానీ వైసీపీకి వాళ్ళు లేవు కదా. ఇప్పుడు అది వాళ్ళకి ప్రత్యక్షంగా ఇలాంటి పరిస్థితి మళ్ళీ రేపు ఉంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం ఉందని
సీఎం రమేష్ని గృహ నిర్బంధం చేశారని ఎవరు చెప్పారు?
ఆ రోజు ఎన్నికల టైంలో ఆయన సోదాలు చేసి ఆయన్ని
ఎవరు చేశారు? స్థానికంగా ఉన్న ఒక పోలీస్ ఆఫీసరు చేశాడని, ఆ పోలీస్ ఆఫీసరు సీఎం రమేష్కి ఏదో అవగాహన ఉందని ఆ రోజుల్లోనే పేపర్లో వచ్చినాయి. ఆ రోజున తెలుగుదేశం వాళ్ళు అక్కడే కాదు చాలా చోట్ల మమ్మల్ని కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారు కొట్టేస్తున్నారని ఓ పెద్ద ఫిర్వర్ క్రియేట్ చేశారు. వాటన్నిటి వల్ల ప్రయోజనం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయింది కేసీఆర్ డబ్బులు పంపిస్తేనో లేకపోతే అధికారులు అనుకూలంగా ఉంటేనే కాదు, చంద్రబాబు నాయుడు యొక్క పరిపాలన మీద అసంతృప్తి ఉండి ఆ యాంటీ ఇన్కంబెన్సీ వల్ల ఓడిపోయాడు. ఆయన కూడా 40% ఓట్లు వచ్చినాయి, తక్కువే నాలా.
వచ్చాయి. అంటే బీజేపీ ప్రభావితం చేయలేదంటారా ఇవన్నీ?
40% ఓట్లు అంటే సాధారణ ఓట్లేం కాదు.
లాస్ట్ టైం చేయలేదంటారా?
బీజేపీ డైరెక్ట్గా చేస్తే చేసిందో సింపతైజ్ చేసి ఉండొచ్చు, లేదా సైకలాజికల్గా సపోర్ట్ చేసి ఉండొచ్చు. బీజేపీ గెలవడానికి బీజేపీ 1% వచ్చి చంద్రబాబు నాయుడు ఓడిపోవడానికి ముఖ్య కారణం ఏమిటంటే, బీజేపీకి 2019లో కూడా నా అంచనా కనీసం 4 నుంచి 5% ఓట్ బ్యాంక్ ఉండి ఉండాలి. నేను 2019లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ మేనిఫెస్టో కమిటీలో నేను మెంబర్ని. పురంధేశ్వరి గారు చైర్పర్సను, ఐవైఆర్ కృష్ణారావు గారు కన్వీనరు, నేను మెంబర్ని. నేను ఆరా మస్తాన్ కూడా మెంబర్గా ఉన్నాడు ఆ మేనిఫెస్టో కమిటీలో. కాబట్టి నాకు ఆనాడు జరిగిన రాజకీయపు పరిణామాలన్నీ కూడా నాకు బాగానే తెలుసు. భారతీయ జనతా పార్టీ ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోలింగ్ బూతులకు రాలా.
ఓకే.
ఎందుకంటే అక్కడికి వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయాలంటే వాళ్ళకి ఇష్టం లేదు, బీజేపీకి ఓటు అయితే మురిగిపోతుంది, కాబట్టి వాళ్ళు పోలింగ్ బూతులకు రాలా. రెండు, వచ్చిన వాళ్ళు నోటాకేశారు. మూడోది ఇంకా కోపంగా ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డికి వేశారు. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఓట్ షేర్ ఏదైనా జగన్మోహన్ రెడ్డికి వచ్చి ఉంటే, మహా వచ్చుంటే 1%, 1.5% వచ్చి ఉండాలి. అంతమించి ఏమి రా జగన్మోహన్ రెడ్డికి.
ఇప్పుడు సజావుగా ఎన్నికలు జరగడం, అనేది అదొక్క పాయింటే ఇవాళ మనకు కనపడుతుంది. సజావుగా ఎన్నికలు జరగడం కోసమే బీజేపీతో పొత్తు అనేది కనపడుతుంది.
ఎగ్జాక్ట్లీ వాళ్ళు చెప్తున్నారు అన్నమాట.
వాళ్ళు చెప్తున్నారు అన్నమాట. అట్లా అనుకుంటే సార్ దేశంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని ఇంకా అన్ని ప్రభావితం చేయాలి కదా. అంటే బీజేపీ అనేది ఇప్పుడు కేంద్రంలో పరిపాలిస్తుంది. కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఒకేసారి ఎన్నికలు వచ్చినప్పుడే బీజేపీ ఇంత ప్రభావితం చేస్తే, కేంద్ర ప్రభుత్వం ఇంత ప్రభావితం చేస్తే, అలా కాకుండా మధ్య మధ్యలో వస్తుంటాయి కదా ఇంటర్వెల్స్లో ఎన్నికలు, అలాంటప్పుడు ఇంకా పవర్ఫుల్ కదా అది, అప్పుడు ఇంకా చేయాలి కదా.
అవును, కరెక్ట్. 2023 నవంబర్లో తెలంగాణలో ఎన్నికలు జరిగితే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది కదా. అధికారంలో ఉండి ఏం సాధించగలిగారు? సాధించలేదుగా.
అవును,
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందిగా. నేను చాలా స్ట్రాంగ్గా నమ్మేది ఏమిటంటే ప్రభుత్వాలు కానీ, ఈడీ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ ఏమీ కూడా ఏ పార్టీని అధికారంలోకి తాలేదు.
తేలేవు.
కేవలం ప్రజల్లో ఉన్న భావమే, ప్రజల్లో ఎవరిని గెలిపించాలనుకుంటే వాళ్ళే గెలిపిస్తారు.
ఇంకొకటి సార్,
1977లో ఇందిరాగాంధీ అధికారంలో ఉంటే ఓడిపోయింది. ఆ రోజున అపోజిషన్ పార్టీస్ బర్త్ మెన్షనింగ్ ఏమీ లేవు, అయినా ఇందిరాగాంధీ ఓడిపోయింది. ఇందిరాగాంధీ కన్నా బలవంతులు బహుశా మోడీ ఒక్కరే ఉండాలి.
అయితే ఇంకొక రీజన్ కనపడుతుంది సార్ నాకు, ఇంకొక రీజన్ అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డితో బీజేపీకి ఉన్న బంధాన్ని ఎలాగైనా తెంచాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డికి ఇవాళ బంధం ఉంది, తీసుకొచ్చి మన పొత్తులో పెట్టుకుంటే తప్ప జగన్మోహన్ రెడ్డితో బంధం తెగదు. జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు ఎప్పుడైతే బంధంతో ఉన్నారో రేపు పొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మళ్ళీ ప్రతిపక్షాలకు ఇబ్బందే కదా. సో అది కట్ చేసుకొని పెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినా కానీ బీజేపీ చల్లని చూపు వీళ్ళ మీద.
జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ బంధం తెంచడం అంటే శ్రీకృష్ణుడికి అర్జునుడికి ఉన్న బంధం తెంచడం లాంటిది.
ఏం మీరు బాగా
శ్రీకృష్ణుడి దగ్గరికి దుర్యోధనుడు అర్జునుడు ఇద్దరు వెళ్ళారు. పడక సీన్ అని చాలా పాపులర్ మనకి తెలుగు వాళ్ళకి. అందులో నేను ఆయుధం పట్టను అని చెప్పాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి. అయినా నువ్వే కావాలి నాకు, నాకు ఇంకేం వద్దు, నీ సైన్యం అంతా, నారాయణ సైన్యం అంతా దుర్యోధనుడికి ఇచ్చుకోమన్నాడు. సైన్యం ఎంతైనా దుర్యోధనుడికి పోయింది. ఆయుధం పట్టిన కృష్ణుడు మాత్రం అర్జునుడి వైపు వచ్చాడు. అర్జునుడిని గెలిపించాడు శ్రీకృష్ణుడు. Same thing is going to happen in Andhra Pradesh elections now. Modi will be like Srikrishna in favour of Jaganmohan Reddy, who is Arjuna, and the సైన్యం will be with Chandrababu Naidu.
అయితే ఇక్కడ ఇంకొక గమ్మత్తు ఏంటంటే, భారతీయ జనతా పార్టీ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఏ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అయినా వాళ్ళ సభ్యులు ఎవ్వరి ఓట్లు చంద్రబాబు నాయుడికి ట్రాన్స్ఫర్ కావు. ఎక్కడెక్కడైతే బీజేపీ అభ్యర్థులు, Janasena అభ్యర్థులు ఉంటారో వాళ్ళకు మాత్రం బీజేపీ ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ వాళ్ళందరూ వచ్చి ఓట్లేస్తారు. ఎక్కడెక్కడైతే చంద్రబాబు నాయుడు tdp అభ్యర్థులు ఉంటారో వాళ్ళ ఓట్లు వేయరు, పోలింగ్ బూతులకి రారు, వచ్చినా నోటాకేస్తారు. ఇంకా కోపం ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా కొద్ది గొప్ప 0.5% రావచ్చు.
ఎందుకు సార్ అంత కోపం? జగన్మోహన్ రెడ్డి ఒకవైపు మత మార్పిళ్ళు ప్రోత్సహిస్తున్నాడని, క్రిస్టియానిటీని ఆయన ఫాలో అవుతున్నాడు, రాయన వచ్చిన తర్వాత నుంచి రాష్ట్రంలో మత మార్పులు పెరిగినాయి అని అంత వార్తలు వస్తుంటే, వీళ్ళు ఎట్లయినా ఆర్ఎస్ఎస్ అన్న విశ్వ హిందూ పరిషత్ అని హార్డ్ కోర్ కదా సార్ వీళ్ళంతా హిందుత్వంలో.
అవును,
మరి వాళ్ళు చంద్రబాబును కాదని జగన్కు ఎందుకు ఓటేస్తారు?
కారణం ఏంటంటే మత మార్పిడులు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఎక్కువగా జరుగుతున్నాయని ఎవరైనా అంటే దాంతో నేను ఏకీభవించను. మత మార్పిడులు జగన్మోహన్ రెడ్డి పుట్టక ముందు నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ పెరిగిందే లేదు. కాకపోతే దాన్ని ఎందుకు ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డిని let down చేయాలంటే ఈ కన్వర్షన్స్ అనే పాయింట్ని ఎక్కువగా ఫోకస్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. అది ఒక ఫ్యూటైల్ ఎక్సర్సైజ్. రెండు, చంద్రబాబు నాయుడిని ఎందుకు వాళ్ళు సపోర్ట్ చేస్తారు అని మీరు అడిగితే, జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు 1999 ఎన్నికలకి బీజేపీతో కలిసి వెళ్ళాడు. 2002లో నరేంద్ర మోడీని నేను అరెస్ట్ చేస్తాను, ఆంధ్రప్రదేశ్కి వస్తానన్నాడు. నరేంద్ర మోడీ ఏది మర్చిపోడు, పొరపాటును కూడా మర్చిపోడు, ఎవరిని మర్చిపోడు, దేన్ని మర్చిపోడు. 2004లో మరలా కలిసే కంటెస్ట్ చేశారు. అయితే అప్పుడు ఆయన only chief minister candidate Narendra Modi. అక్కడ అద్వానీ, వాజ్పేయి, వెంకయ్య నాయుడు లాంటి వాళ్ళు చక్రం తిప్పుతున్నారు ఢిల్లీలో. కాబట్టి మోడీ వాయిస్ లేదు ఆ రోజున. 2004లో. మళ్ళీ 2009 వచ్చేటప్పటికి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు చంద్రబాబు నాయుడు. 2014 వచ్చేటప్పటికి మళ్ళీ కావాలన్నాడు. ఇది ఆంధ్రప్రదేశ్లో బీజేపీ క్యాడర్లో ఒక స్ట్రాంగ్ ఫీలింగ్ ఏమిటంటే, చంద్రబాబు నాయుడు తోటి ఫ్రీక్వెంట్గా లోపలికి కలవటం, మళ్ళీ వెనక్కి రావటం వల్లనే పార్టీ స్ట్రెంగ్తన్ కావటం లేదు. కొద్ది గొప్ప తెలంగాణలో స్ట్రెంగ్తన్ అయింది, ఏ అవకాశం లేని తమిళనాడులో కొద్ది గొప్ప నిలబడ్డారు. ఓట్లు వస్తాయా సీట్లు వస్తాయా అనేది వేరే విషయం. కానీ they are able to give a tough contest to Stalin.
AP కాదు సార్, ఏపీలో ఒక క్యాలిబర్ ఉన్న నాయకుడు ఒక్కడు కూడా లేడు కదా సార్.
కేరళలో ఎవరున్నారు?
ఇప్పుడు తమిళనాడులో అన్నామలై లాగా ఫైట్ ఈ మధ్య వచ్చాడు సార్.
అన్నామలై ఎప్పుడు వచ్చాడు? అన్నామలై వచ్చింది మననే కదా.
వచ్చింది అన్నామలై వచ్చాడు కాబట్టి బీజేపీ అక్కడ కాస్త ప్రాణం పోసుకుంది. కానీ ఒకవేళ అన్నామలై సార్, మీరు ఇప్పుడు ఏ పార్టీ తీసుకున్న రాజశేఖర రెడ్డి గారు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ పడిపోయిన కాంగ్రెస్ పార్టీని లేపగలిగాడు. ఇవాళ 10 ఏళ్ళ నుంచి పడిపోయిన పార్టీని మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి లేపాడు. సో నాయకత్వమే కదా సార్ ఇక్కడ మేజరు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ బీజేపీలో నాయకత్వం ఎక్కడుంది సార్? అలాంటి నాయకుడు ఎక్కడున్నాడు?
నేను సోము వీర్రాజు చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నవాడేగా
ఉన్నాడు సార్. ఆయనకి ఎక్కడ, ఆయన జగన్మోహన్ రెడ్డికి వంత పాడటంతోనే సరిపోయింది ఆయనకి.
కాదు. నా పర్సనల్ వ్యూ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో 2014 తర్వాత బీజేపీ వేరు, 2014 ముందు బీజేపీ వేరు. 2014 ముందు బీజేపీ వాజ్పేయి బీజేపీ, 2014 తర్వాత మోడీ బీజేపీ. 2014 నుంచి కూడా నేను ముందే చెప్పాను, మోడీకి ఎప్పుడూ చంద్రబాబు నాయుడు మీద సాఫ్ట్ కార్నర్ లేదు. 2002 గోద్రా అల్లర్లప్పుడు అతను ఆంధ్రప్రదేశ్ వస్తే అరెస్ట్ చేస్తాను అని చంద్రబాబు నాయుడు అనటం దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా Narendra Modi doesn't love him wholeheartedly. ఒక రాజకీయ నాయకుడు, ఒక పార్టీకి సంబంధించిన మనిషిగా అతను కౌగులించుకోవచ్చు, కానీ హార్ట్ ఇన్ హార్ట్లో అతనికి లేదు.
Okay, right sir.
కాబట్టి 2014 తర్వాత బీజేపీ, 14 ముందు బీజేపీని మీరు సపరేట్ చేయాలి.
Okay okay okay. Anyway, Subrahmanyam గారు చెప్పినట్టుగా మొత్తం మీద ఒక అద్భుతమైన పురాణాల్లోంచి తీసుకొచ్చి దీనికి అటాచ్ చేశారు. శ్రీకృష్ణ పాత్ర మోదీ పోషిస్తున్నారు. ఏమో అలాంటి డౌట్లు కూడా ఉన్నాయి.
<laughs>
మోదీ నిజంగా ఈ రెండు పక్షాలతో Janasena బలవంతం మీద వస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు. ఏదేమైనా సుబ్రహ్మణ్యం గారి ఆలోచనలు నిజం కాకూడదని నేను కోరుకుంటున్నా. Thank you sir, thank you.